దేశ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధానమంత్రి narendra modi, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahul gandhi, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఒక్కచోట కలిసి భేటీ అయ్యారు. ఈ భేటీ ప్రధానమంత్రి కార్యాలయంలో సోమవారం సాయంత్రం జరిగింది. సిబిఐ డైరెక్టర్ పదవికాలం ముగియనున్న నేపథ్యంలో కొత్త సిబిఐ చీఫ్ ఎంపికపై చర్చించేందుకు ఈ ముగ్గురు సమావేశమయ్యారు. ప్రస్తుతం సిబిఐ డైరెక్టర్గా ఉన్న ప్రవీణ్ సూద్ పదవికాలం ఈ నెల 25వ తేదీతో ముగియనుంది. ఈ నేపథ్యంలోనే కొత్త డైరెక్టర్ ఎంపిక కోసం ప్రత్యేకంగా నియామక కమిటీ భేటీ జరిగింది. ఈ కమిటీలో ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సభ్యులుగా ఉన్నారు. వీరిచే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సభ్యులుగా ఉంటారు. వీరిచే ఎంపికైన అభ్యర్థిని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఇటీవల కాలంలో ప్రధాని మోదీ, rahul gandhi మధ్య భేటీ జరిగిందన్న అంశమే దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా వ్యతిరేక దృక్పథాన్ని కలిగి ఈ ఇద్దరు నేతలు సిబిఐ డైరెక్టర్ వంటి కీలక పదవిపై ఒకే పేజీపైకి రావడం నిజంగా విశేషమే. ప్రస్తుత చీఫ్గా ఉన్న ప్రవీణ్ సూద్ 1986 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. కర్ణాటక కేడర్కి చెందిన ఆయన 2023 మేలో ఈ పదవిలోకి వచ్చారు. ప్రవీణ్ సూద్ ముందు సిబిఐ చీఫ్గా సుబోధ్ కుమార్ జైస్వాల్ పనిచేశారు. ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ పదవికి కొత్త నాయకుడు ఎవరవుతారన్నదే దేశం మొత్తం ఎదురుచూస్తున్న ప్రశ్నగా మారింది. ఈ సమావేశం తర్వాత అధికారిక ప్రకటన ఎప్పుడు వెలువడుతోందో అని అందరి చూపు ఇప్పుడు కేంద్రంపైనే ఉంది.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.